Hi friends and welcome back to my channel. So friends, మనం ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే DRDO నుంచి అయితే librarian plus diploma in computer science చేసిన వాళ్ళకైతే జాబ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఆ యొక్క జాబ్స్ వేకెన్సీస్ ఏమైతే ఉన్నాయో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. మీరు నా ఛానల్ కొత్తగా అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సో that మీకు ఎటువంటి జాబ్స్ అప్డేట్స్ ఉన్నా నేను నా వీడియో ద్వారా అయితే మీకు తెలియజేస్తాను. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే చూసుకుందాం. సో DRDO నుంచి అయితే లైబ్రేరియన్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే విడుదలయ్యాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం క్వాలిఫికేషన్ చూసుకుంటే, ఒకవేళ మీరు గ్రాడ్యుయేషన్ డిగ్రీ వచ్చేసి మీరు లైబ్రరీయన్ సైన్సెస్లో చేసి ఉన్న, అదర్వైజ్ మీరు 12th plus diploma, 12th pass అయ్యి 12th మీ యొక్క డిప్లొమాలో లైబ్రరీ సైన్సెస్ స్ట్రీమ్ తీసుకున్న, ఒకవేళ మీరు డిప్లొమాలో కంప్యూటర్ సైన్స్ చేసి ఉన్న మీరైతే ఈ యొక్క పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. లైబ్రేరియన్ పోస్టులకైతే 25 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే డిప్లొమా ఇన్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకైతే 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక అప్రెంటిస్ ట్రైనింగ్ లెక్క ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఈ సక్సెస్ఫుల్ అప్రెంటిస్ తర్వాత మీ యొక్క జాబ్ అయితే పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బేసిక్గా ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మీరు అప్రెంటిస్ లెక్కనైతే జాయిన్ అవుతారు. లైబ్రేరియన్ పోస్టులకు అయితే 9,000 గ్రాడ్యుయేషన్ ఇన్ లైబ్రరీ సైన్సెస్ చేసి ఉన్నట్లయితే మీకు ఈ నెలకి 9,000 స్టైపెండ్ అయితే ఇస్తారు. అలాగే మీరు డిప్లొమా చేసి ఉంటే 8,000, అలాగే డిప్లొమా ఇన్ కంప్యూటర్ సైన్స్ చేసి ఉంటే 8,000 స్టైపెండ్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్. సో మీరు వచ్చేసి ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై చేయాలంటే ఇక్కడ మెన్షన్ చేసిన DRDO website, official website ఏదైతే ఉందో ఆ యొక్క వెబ్సైట్లో వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం వచ్చేసి 28 ఇయర్స్ అయితే మ్యాక్సిమం ఉండాలి ఫ్రెండ్స్. దానికంటే తక్కువ అయితే ఉండకూడదు. 18 to 44 age మధ్యలో ఉంటే మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే సెలెక్ట్ అవుతారు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా మీ యొక్క మెరిట్ మీద అయితే సెలెక్షన్ అయితే జరుగుతుందని ఇక్కడైతే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే మీ యొక్క ఈమెయిల్ ఐడి ద్వారా ఆఫర్ లెటర్ అనేది మీకు పంపిస్తా అని ఇక్కడైతే మెన్షన్ చేసినారు. సో ఒకవేళ మీరు 2022 are 2023 diploma చేసి ఉన్న, 12th pass అయ్యి ఉన్న, లైబ్రరీ సైన్సెస్ స్ట్రీమ్లో పాస్ అయ్యి ఉండి ఈ యొక్క బ్రాంచ్కి మీరు సంబంధించినట్లుంటే మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అప్లికేషన్ ఫామ్ చూసుకుంటే బేసిక్గా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఇట్లా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు నాట్స్లో ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటే మీ యొక్క ఎన్రోల్మెంట్ నెంబరు, మీ యొక్క క్యాండిడేట్ నేమ్, మీ ఫాదర్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ and మీ యొక్క అడ్రస్. బేసిక్గా మీ 10th సర్టిఫికేట్స్లో మీ డీటెయిల్స్ ఏమైతే ఉన్నాయో, ఎలా అయితే ఉన్నాయో ఆ యొక్క డీటెయిల్స్ అయితే ఇక్కడ ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, have a nice day.